విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము కుజుని రాశి పరివర్తన ప్రభావం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. 26th August 2024 రోజున కుజుడు వృషభ రాశిని వదిలేసి మిథున రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. మిథున రాశి కనుక చూసుకున్నైతే బుధుడు రాశి అని, బుధుని రాశి అలాగే కుజుడు సంబంధం శత్రుత్వ సంబంధం. కానీ బుధుని రాశి ఏదైతే మిథున రాశి ఉందో ఇది వాయుతత్వ రాశి, ఎయిర్ ఎలిమెంట్ సంబంధించిన రాశి. కానీ కుజుడు కనుక చూసుకున్నట్లయితే ఫైర్ కి సంబంధించిన రాశి, ప్లానెట్. కాబట్టి ఈ రాశిలో ఉన్న కుజుడు కొన్ని విశేషమైన పాజిటివ్ అలాగే కొన్ని నెగటివ్ కూడా పరిణామాలు ఇవ్వబోతున్నాడు. అండ్ దాంతో తోడుగా ఇంకోటి ఏంటంటే శనితో పాటు నవమ పంచమ యోగంలో ఉన్నాడు కుజుడు. ఎప్పుడు తెలుసుకోండి, శని కర్మకారకుడు, శని కర్మకారకుడు. అలాగే శని ట్రయాంగిల్లో కావచ్చు, శని వెంట కనుక శని సమసప్తక దృష్టి సంబంధంలో కనుక ఏదైనా ప్లానెట్ ఉన్నట్లయితే ఆ ప్లానెట్ తో పాటు శనికి కాస్త సంబంధం ఎక్కువగా ఏర్పడుతుంటది. ఈ రాబోయే రోజుల్లో శనితో పాటు కుజుడు సంబంధం కలగ అవకాశం ప్రతి ఒక్కరి జీవితంలో కలగబోతుంది. ఇది ప్రతి ఒక్క భావ అనుసారంగా ఫలితాలు వేరే వేరేలా ఉంటుంటాయి. ప్రత్యేకంగా కుజుని రాశి పరివర్తన తెలుసుకోవాల్సిన అవసరం ఎందుకుందో తెలుసుకోండి. ఒక వ్యక్తి మాట్లాడడానికి, ఒక పని చేయడానికి దానికి కావాల్సిన ముఖ్యమైన ఏదైనా ఉందా అంటే అది శక్తి కావాలి. శక్తి అంటే ఎనర్జీ. ఎనర్జీ కారకుడు కుజుడు, బల కారకుడు. అది ఆత్మవిశ్వాసమైనా కావచ్చు, ఒక వ్యక్తికి కొట్టడానికైనా కావచ్చు, మాట్లాడడానికైనా కావచ్చు, లోపల నుంచి ఒక ఎనర్జీ ఏదైతే ఫ్లో అవుతూ ఉంటుందో అది దానికి సంబంధించిన కారకుడు కుజుడు. కాబట్టి కర్మ కారకుడు కూడా కొన్నిసార్లు కుజుడే అవుతుంటాడు. ఎందుకంటే కర్మ ప్రధానమైన దేశం లోపల మనం ఉండడం వల్ల శని కర్మ కారకుడు, కానీ ఆ పని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అది కుజునితోటే తెలిసొస్తుంది. సపోజ్ ఒక వ్యక్తి జాతకంలో కనుక మీరు శని చాలా ఉచ్చ రాశిలో ఉన్నాడు, తులా రాశిలో శని ఉన్నాడు, కానీ అదే జాతకంలో కనుక కుజుడు నీచ రాశి కర్కటక రాశిలో ఉన్నట్లయితే అంత ఫలితం ఇవ్వదు శనిదేవుడు. శనిదేవుడు అంత ఫలితాలు ఇవ్వడు. ఎప్పుడు తెలుసుకోండి, కేవలం ఒక్క ప్లానెట్ మొత్తం జాతకం మార్చదు. కొన్ని గ్రహాలు తోడు ఉన్నట్లయితేనే జాతకం మారుతుంటది. మీరు ఎన్నో పెద్ద పెద్ద వాళ్ళ జాతకాలు చూడండి, అందులో సింగిల్ ప్లానెట్ జాతకం మార్చదు. అలా మాక్సిమం కనుక చూసుకున్నట్లయితే మూడు గ్రహాల కాంబినేషన్ జాతకం ఉన్న జాతకమే టాప్ లోపల ఉంటది. చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే గ్రహ సమూహం ఏదైతే ఉంటుందో దానిలో శక్తి ఎక్కువగా ఉంటుంటది. ఇప్పుడు మిథున్ రాశిలో ఉన్న కుజుడు కనుక చూసుకున్నైతే 20 October 2024 వరకు ఉండబోతున్నాడు. 26 నుంచి 20 అక్టోబర్ వరకు ఉండబోతున్నాడు. ఈ సమయం దాదాపు కనుక చూసుకున్నట్లయితే దీపావళి అదే సమయంలో ఉండబోతుంది, నవరాత్రులు కూడా అదే సమయం లోపల ఉండబోతున్నాయి అని ఒక విషయం తెలుసుకోండి. ఈసారి కాస్త కొన్ని పండుగలు ఏవైతే ఉన్నాయో కాస్త బలంగా జరగబోతున్నాయి అని, అలాగే జరగబోయే పండుగ లోపల కాస్త చిన్న చిన్న గొడవలు కూడా పర మతస్థులతో పాటు జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉండబోతున్నాయి. నేను పర మతస్థులతో పాటు రాబోయే రోజుల్లో పండుగ లోపల గొడవలు ఎందుకు అంటున్నా అంటే గతంలో నేను కొన్ని వీడియో చేయడం జరిగింది, అది కుదిరినట్లయితే మీరు చూడడానికి ప్రయత్నించండి. ఇక్కడ ఈ కుజుడు రాశి పరివర్తన చేసుకున్న తర్వాత ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే కుజుడు కనుక ప్రత్యేకంగా ఒక విషయం తెలుసుకోండి, కుజునికి సంబంధించిన వ్యక్తిత్వం, కుజుడు తొందరపాటు చేయిస్తుంటాడు. కుజుడు తొందరపాటు చేయిస్తుంటాడు. కుజుడు జాతకంలో బలంగా చాలా ఉండాలండి. మీరు కుజుడు జాతకంలో కనుక బలంగా లేకపోయినట్లయితే ఇలాంటి వ్యక్తి మెంటల్ డిప్రెషన్ అవుతుంటుంటారు. అని ఇలాంటి జాతకులు ఏంటంటే ప్రత్యేకంగా ఎప్పుడు చూసినా అప్పుడు మైండ్లో నెగటివ్ థాట్స్ వస్తుంటాయి. అని బ్లడ్ ప్రెషర్ ఏదైతే మనం అంటుంటాం చూడండి, అది కుజుడు వల్లనే అవుతుంది. కుజుడు బలంగా ఉండాలి జాతకం లోపల, ఎంత ఏదైనా కానివ్వండి, అది జాతకం పెళ్లి చేసేటప్పుడు చూడండి, కానీ జాతకంలో కుజుడు బలంగా ఉండాలి. బ్లడ్ ప్రెషర్ ఇది మామూలు వ్యాధి కాదు, చాలా భయంకరమైన వ్యాధి. దీన్ని మనం చాలా ఈజీగా తీసుకుంటుంటాము, అది ఉండకూడదు. షుగర్ ఉంటే కొన్ని కొన్నిసార్లు మనం ఏదైనా చేయవచ్చు, కానీ బ్లడ్ ప్రెషర్కి చాలా జాగ్రత్తగా, అందులో లో హై చాలా, అందులో చాలా విషయాలు ఉంటాయి. ఎందుకంటే కుజుడు చాలా బలంగా ఉండాలి, మన దగ్గర శక్తి ఉండాలి. పరిస్థితి ఎంత ప్రతికూలమైన కానివ్వచ్చు, దాన్ని ఎదుర్కోవాలంటే కుజుని శక్తి కావాలి ప్రతి ఒక్కరికి. ఇప్పుడు ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతుంది. dhanusu Rasi. dhanusu Rasi వారు కనుక చూసుకున్నట్లయితే కుజును ఈ రాశి పరివర్తన తర్వాత రాశి నుంచి సప్తమ స్థానం లోపల జరుగుతుంది. ఇప్పుడు ఎవరిది జాతకంలో అయితే ఈ స్థానం లోపల చంద్రుడు ఉంటాడో వాళ్ళది dhanusu Rasi అని తెలుసుకోండి. చూసుకున్నట్లయితే రాశి నుంచి సప్తమ స్థానం లోపల కుజుని గోచరం ఎలా ఉండబోతుంది, ఒక రకంగా చూసుకున్నట్లయితే ద్వాదశాధిపతి అలాగే పంచమాధిపతి కనుక చూసుకున్నట్లయితే రాశి నుంచి సప్తమ స్థానంలో గోచరం చేసుకోవడం ఇది ఒక రకంగా బాగానే చెప్పుకోవచ్చు. కేవలం బాగా ఎవరికైతే ఉండదో అది కూడా తెలుసుకోండి. మీ లైఫ్ విషయాల లోపల, లైఫ్ అంటే మీ హస్బెండ్ కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, పార్ట్నర్ అనుకోండి. మీ పార్ట్నర్కి గోచర సమయకాలం అంతా బాగుండదు. మీరు బిజినెస్ లోపల అనుకోండి, మీ పార్ట్నర్ బిజినెస్లో అనుకోండి, అక్కడ బాగుండదు. వాళ్ళ హెల్త్ పరంగా బాగుండదు.
అని ఇంకో విషయం ఏంటంటే మీరు ఎక్కడైతే జాబ్ చేస్తున్నారో మీ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా బాగుండదు. వాళ్ళని మనం బాస్ అంటాం మనం, వాళ్ళకు కూడా బాగుండదు. ఇంకా మిగతా ఏదైతే ఉందో అది మీకోసం అనుకూలంగా అని చెప్పుకోండి. ఒక విషయం ఎందుకు చెప్తున్నా అంటే ద్వాదశాధిపతి సప్తమ స్థానంలో గోచరం చేస్తే ఏమవుతుందంటే సప్తమ స్థానం వ్యయం ఎక్కువ అవుతుంటది. ఇక్కడ సప్తమ స్థానం వ్యయం ఎక్కువ అవ్వడం అంటే ఏంటంటే మీరు బిజినెస్ చేసినట్లయితే కావచ్చు, మీకు అందులో సపోర్ట్ ఉంటుంది. కానీ మీ సపోర్ట్గా ఎవరైతే పార్ట్నర్ ఉంటారో వాళ్ళకి బాగుండదు. వాళ్ళ బిజినెస్ కావచ్చు, వాళ్ళ హెల్త్ కావచ్చు, మీరు ఎక్కడైతే పని చేస్తారో అక్కడ అధికారులు కావచ్చు, వాళ్ళకి బాగుండదు. కానీ మీకోసం ఏంటంటే కాదు ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఒక విషయం తెలుసుకోండి, కుజుడు సప్తమ స్థానంలో, దీనికి కుజదోషం కూడా అంటారు గోచరం అంటే నార్మల్ జాతకంలో కూడా చూసిన తర్వాత. ఎందుకంటే సప్తమ స్థానంలో కుజుడు ఉంటే ప్రాబ్లం ఏం ఎక్కువ జరగదు. ప్రాబ్లం ఏమవుద్దంటే మన అధికారం ఎక్కువ ఉంటుంది అవతల వ్యక్తి పైన. ఇప్పుడు నేను ఇవన్నీ మైనస్ పాయింట్ ఏవైతే చెప్పానో అప్పుడు ఈ వ్యక్తికి ఈగో వచ్చుద్ది, నేను గొప్పవాడిని, నేను చాలా గొప్పవాడిని, నేను చేస్తే ఇప్పుడు జరుగుద్ది. ఇదే పాయింట్ ఏదైతే ఉందో మీరు అర్థం చేసుకోండి. ఇది బలం పెరుగుద్ది. దీనివల్ల సప్తమ స్థానం లోపల వీళ్ళ అధికారం వస్తుంది. కాబట్టి సప్తమ స్థానంలో కుజుడు ఉంటే ఏంటంటే వీళ్ళ అథారిటీ ఎక్కువ ఉంటుంది అవతల వ్యక్తి పైన. అని అవతల వ్యక్తి వాళ్ళు ఎప్పుడు కొన్ని కొన్ని విషయాల లోపల తక్కువనే అవుతుంటూ ఉంటారు. ఈ రాబోయే రోజుల్లో dhanusu Rasi వారికి ఆ విధంగానే ఉండబోతుంది. అని ఒక ప్లస్ పాయింట్ ఏదైనా ఉందంటే తప్పకుండా ఉంది. పంచమాధిపతి సప్తమ స్థానంలో ఉండడం, ఇది ఎవరైతే లవ్ మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారో, చాలా చాలా రోజుల నుంచి చూస్తున్నారో వాళ్ళకి ఈ పీరియడ్ అనుకూలంగా అని చెప్పుకోవచ్చు. ఒకవేళ అనుకూలంగా లేకపోయినా మీరు ఆ పరిస్థితి అంతవరకు వెళ్ళే అవకాశం కూడా ఉండబోతుంది. ఎందుకంటే గోచరం రూపంలో శుక్రుడు కూడా రాశి పరివర్తన చేసుకొని కన్యా రాశి నీచ రాశిలో రాబోతున్నాడు అని దశమ స్థానం లోపల ముందు నుంచి కేతు ప్రభావం నడుస్తుంది. ఏంటి దశమ స్థానంలో కేతు గోచరం జరుగుద్ది, ఏమవుద్దంటే తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు, తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు అని ఏ పని కూడా సరిగ్గా అవ్వదు అని చేస్తున్న ప్రతి ఒక్క పని లోపల విఘ్నాలు ఎక్కువగా వస్తుంటాయి. ఇది జరుగుతుందా జరగట్లేదా dhanusu Rasi వారికి తెలుసు. ఇంకొక పాయింట్ ఏంటంటే ద్వాదశాధిపతి సప్తమ స్థానంలో గోచరం చేసుకొని చతుర్థ దృష్టి దశమ స్థానం పైన పెట్టడం వల్ల మీ వర్క్ ప్లేస్ లోపల కాస్త రెస్పాన్సిబిలిటీ మీకు పెరుగుతుంటాయి. ఈ రెస్పాన్సిబిలిటీ తోటి మీకు కాస్త ప్రమోషన్ యోగం కూడా ఉండబోతుంది. ప్రమోషన్ ఎవరైతే ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తున్నారో వాళ్ళకు ఉండబోతుంది. అని ఎవరైతే జాబ్ చేంజ్ చేయాలని చాలా ప్రయత్నిస్తున్నారో వాళ్ళు అస్సలు చేయకండి. ఇప్పుడు ఏదైతే నడుస్తుందో అలాగే తీసుకెళ్ళండి, కానీ జాబ్ చేంజ్ అయితే అస్సలు చేయకండి. ఒకవేళ మీ జాతకంలో చాలా బలమైన పరిస్థితులు ఉన్నట్లయితే, ఇంకా తప్పనిసరి పరిస్థితులు కనుక చేయాల్సి వచ్చినట్లయితే చేయండి తప్ప ఇప్పుడు నిర్ణయాలు అలాంటి నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. ఇంకొక విషయం ఏంటంటే కుజుని సప్తమ దృష్టి సప్తమ స్థానం వ్యక్తిత్వం పైన ఉండడం వల్ల కాస్త వ్యక్తిత్వం లోపల బలం పెరుగుతుంటుంటుంది, కాస్త ఎనర్జీ వస్తుంటుంది. మనం ఏం మాట్లాడుతున్నామో మనకు కూడా కొన్ని కొన్నిసార్లు అర్థం అవ్వదు. అవతల వ్యక్తి మనం కామెడీ చేసినా అవతల వ్యక్తి సీరియస్ తీసుకుంటూ ఉంటారు. ఈ విషయం పట్ల మీరు కాస్త తెలిసి ఉండడానికి ప్రయత్నించండి. ఇంకొక విషయం ఏంటంటే కుజును సప్తమ దృష్టి రాశిపైన ఉండడం అంటే ఒక పాయింట్ ఏంటంటే ఇది వ్యక్తికి ఏంటంటే నేను అన్ని చేయగలుగుతాను, ఇది ఆత్మవిశ్వాసం ఉందో ఇది వ్యక్తికి పెంచుతుంటది. ఇది చాలా అవసరము, ఇది చాలా అవసరము. కానీ ఇది తప్పుడు దారిలో వెళ్ళకూడదు. ఎనర్జీ కావాలి, కానీ ఈ ఎనర్జీ తప్పుడు దారిలో వెళ్ళకూడదు. ఇది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మళ్ళీ చెప్పాను కదా, సప్తమ స్థానంలో కుజుంటే ఏంటంటే అష్టమ దృష్టి ధనస్థానం పైన పడుతుంటది. స్పీచ్ సరిగ్గా ఉండదు, అహంకారం లోపల మాట్లాడే మాట భావనలు ఉంటాయి. నేను అంత తెలిసిన నేను విద్వాన్ని, అంత అంటే నేను పండితుని, మహాపండితుని, నాకన్నా గొప్ప వాళ్ళు ఎవరు లేరు, నేను చెప్పింది శాస్త్రం, అలాంటి మాటలు మాట్లాడుతుంటారు dhanusu Rasi వారు. ఆ విధంగా రాబోయే రోజులు జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనబడుతున్నాయి. ఇక మీ జాతకంలో కుజుడు గ్రహస్థితి, దశ, అంతర్దశ ఎలా ఉందో చూసుకోవడానికి ప్రయత్నించండి. కానీ ఓవరాల్ కనుక చూసుకున్నట్లయితే dhanusu Rasi వారికి కుజుని రాశి పరివర్తన తర్వాత ఒక ఎనర్జీ అయితే ఒంట్లో ఉండబోతుంది, హీట్ పెరగబోతుంది. నాకు ఎవ్వరు పోటీ లేరు, ఆ రకమైన స్థితి రాబోయే రోజుల్లో మీరు ఉండబోతున్నారు. కానీ ఏది కూడా ఎక్కువ రోజులు ఉండదు. ఇది తెలుసుకొని మనం నడుచుకోవడానికి బాగుండగలుగుతాం. కానీ ధనురాశి వారికి అయితే బాగానే ఉండబోతుంది. తప్పు నిర్ణయాలు తీసుకోకండి, ఎవరిదైనా సలహా తీసుకొని నిర్ణయాలు తీసుకోండి. నేను తప్పు నిర్ణయం మరీ ఎందుకు అంటున్నానంటే తెలుసుకోండి, మీ థర్డ్ హౌస్ లోపల శని ఉన్నాడు, సాటర్న్. సప్తమ స్థానంలో కుజుడు ఉన్నాడు. నవమ పంచమ యోగం ఏదైతుందో ఇది కామ త్రికోణం లోపల రెండు పాపగ్రహాలు ఉన్నాయి. కామ త్రికోణం లోపల రెండు పాపగ్రహాలు అంటే ఏంటంటే కావాల్సిన చేసుకోవాల్సిన పని కోసం ఎంతవరకైనా తప్పుడు దారి వెళ్ళే అవకాశం కూడా ఉండబోతుంది. ఎందుకు అలా అంటున్నా అంటే మీ చతుర్థ స్థానంలో రాహు ఉన్నాడు. ఈ రాహు ఏంటంటే కావాలంటే కావాల్సింది, అది ఏ దారైనా కావచ్చు, తప్పకుండా కావాలి. కానీ తర్వాత అది అనుభవించేటప్పుడు కేతు మిమ్మల్ని చూపిస్తుంటాడు, మొత్తం ఉన్నది తీసుకెళ్తుంటాడు. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.